ఏడుకొండల మీద కొలువై ఉన్న శ్రీవారిని గురించి చెప్పాలి అంటే ఎన్ని గ్రంథాలైనా చాలవు. అంతటి మహత్యం కలిగిన శ్రీవారి గడ్డం కింద నిత్యం పచ్చకర్పూరంతో అలంకరిస్తారు. దానికి కారణమేంటో మీకు తెలుసా? ఆ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. శ్రీవారి భక్తులలో అగ్రగణ్యుడైన అనంతాళ్వార్ శ్రీవారికి సేవ చేస్తూ తరించేవాడు. ఇతడు శ్రీవారి కొండ వెనుక భాగంలో నివసించేవాడు. ఈయన ప్రతిరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూలమాలలు సమర్పించేవాడు. ఆయన ఒకరోజు పూల తోటను పెంచాలని నిర్ణయించుకుని, పూల తోటను పెంచడానికి కావలసిన నీరు కావాలి అంటే ఒక చెరువు కావాలని చెరువు త్రవ్వటం ప్రారంభించాడు. అందుకోసం ఇతరుల సాయం తీసుకోకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చెరువు త్రవ్వాలని నిర్ణయించుకుంటారు. చెరువు త్రవ్వే సమయంలో అనంతాళ్వారు భార్య నిండు చూలాలు. అతను గడ్డపారతో మట్టిని తవ్వి ఇస్తే ఆమె గంపలోకి ఎత్తి దూరంగా పడేసేవారు. అంతలో ఈ తతంగమంతా చూసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆ భార్యాభర్తలకు సహాయపడాలని అనుకుని 12 సంవత్సరాల బాలుని రూపంలో అక్కడికి వస్తాడు. గర్భిణిగా ఉన్న ఆమెకు సాయం చేస్తానని చెప్పి ఆ మట్టిని నేను పారబోస్తాను అంటాడు. దానికి అనంతాళ్వార్ ఒప్పుకోడు. కానీ అతని భార్య అంగీకరించడంతో బాలుడు ఆమెకు సాయం చేస్తాడు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తట్టం తీసుకెళ్లి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. ఆమె మట్టి తట్టం తీసుకెళ్లి తొందరగా రావటం గ్రహించిన అనంతాళ్వార్ భార్యని ప్రశ్నించగా ఆమెకు బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్తుంది. దాంతో అతను కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడి మీద విసురుతాడు. అది ఆ బాలుడి గడ్డానికి తగులుతుంది. దాంతో బాలుడి రూపంలో వచ్చిన వెంకటేశ్వర స్వామివారు ఆనంద నిలయంలోకి వెళ్లి కనపడకుండా మాయమైపోతారు. ఆలయంలో అర్చకులు స్వామివారి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం కారడం చూసి ఆశ్చర్యపోయి విషయాన్ని అనంతాళ్వారుకు చెప్తారు. దాంతో కంగారుగా అతడు అక్కడికి చేరుకుంటాడు. గర్భగుడిలో ఉన్న శ్రీవారి గడ్డం నుండి రక్తం కారడం చూసి ఆశ్చర్యపోతాడు. తమకు సాయం చేయడానికి వచ్చిన బాలుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారే అని గ్రహించి కన్నీళ్లతో స్వామివారిని మన్నించమని కోరుతూ పాదాలపై పడతాడు. గాయం వలన కలిగే బాధ నుండి ఉపశమనం పొందటానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దుతాడు. అప్పటి నుండి రోజు చల్లదనం కోసం గాయంపై చందనం రాసి ఆ తర్వాత పచ్చకర్పూరం పెట్టేవాడు. అప్పటి నుండి శ్రీవారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం రాయటం ఆచారంగా మారిపోయింది. శ్రీవారిని గాయపరిచిన గుణపాన్ని చూడాలి అనుకుంటే మహాద్వారం దాటిన తరువాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండటం గమనించొచ్చు.